Hi friends, welcome to my channel. ఈ రోజుటి వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. లక్ష్మీనందన్ ఇంటిపైన ఒక్కసారిగా మీడియా దాడి చేయడంతో వాళ్ళు అడుగుతున్న మాటలకి తడబడుతున్న లక్ష్మిని మిత్రాన్ని చూసి మనీష మనసులోనే తీసుకున్న పైసలకి వీడు న్యాయం చేస్తున్నాడు అని అనుకుంటూ సంబరపడిపోతూ ఉండగా, చెప్పండి లక్ష్మి గారు చెప్పండి, మీ చెల్లెలికి మీ మరిది గారికి మీరు అన్యాయం చేస్తున్నారని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది అని అంటుండగా, మేము ఎవరికి ఎటువంటి అన్యాయం చేయట్లేదు అని లక్ష్మి అంటుండగా, జాను గారు మీరు చెప్పండి, మీకు మీ అక్కగారు అన్యాయం చేస్తున్నారా లేదా అని అడగగానే జాను తేల్చి అవును మాకు అన్యాయం జరుగుతుంది అని అనగానే, లేదు మాకు ఎటువంటి అన్యాయం జరగట్లేదు అని వివేక్ ఆన్సర్ ఇవ్వడంతో, లేదు నేను చెప్తాను అని అంటూ దేవయాని ముందుకు వచ్చి నా ఇంటర్వ్యూ కూడా తీసుకోండి, నేను నిజానిజాలు చెప్తాను అని అంటూ ఉండగా చెప్పండి అని మీడియా అడుగుతూ ఉంటుంది. ముప్పై ఏళ్ళుగా మా ఇంట్లో అన్యాయం జరుగుతూనే ఉంది. అంతకు ముందు నేను నా భర్త బాధపడితే ఇప్పుడు నా కొడుకు కోడలు బాధపడుతున్నారు అని అంటూ ఉండగా మీడియా సోదరుడు కెమెరా ముందుకు తిరిగి, చూసారా ఇంట్లో ఉన్న వాళ్ళకే అన్యాయం చేస్తున్నారు, వీళ్ళకి అన్యాయం చేసేది ఎవరో కాదు, ఆ జాను సొంతక్కైన లక్ష్మీ నందన్ గారు. ఇంట్లో ఉన్న గొడవలకి కారణం, ఇల్లు ముక్కలవ్వడానికి కారణం లక్ష్మీనందన్ గారు అని అని మీడియా అంటూ ఉండగా కోపం వచ్చి మిత్ర ముందుకు వచ్చి ఏం మాట్లాడుతున్నారు, లక్ష్మి వాటికి కారణం ఎలా అవుతుంది అని అంటుండగా, సార్ మీరు మీ భార్య వైపు స్టాండ్ తీసుకొని మీ తమ్మునికి పిన్నికి అన్యాయం చేయాలి అనుకుంటున్నారా? అసలు మీకు ఇది న్యాయమేనా? ఇంత పెద్ద కుటుంబానికి చెంది మీరు మీ తోబుట్టువులకి అన్యాయం చేస్తారా అని అంటూనే అసలు ఇందులో జయదేవ్ నందన్ గారి అభిప్రాయం తెలుసుకుందాం అని అంటూ జయదేవ్ నందన్ దగ్గరికి వెళ్ళి చెప్పండి చెప్పండి అని అరుస్తూ ఉండగా మీడియా మాటలకి బాధపడిన జయదేవ్ నందన్ గుండెపోటుతో పడిపోబోతూ ఉండగా మిత్ర పట్టుకుంటాడు. ఇక ఇదంతా మనిష కళ. జయదేవ్ నందన్కి ఆ గుండెపోటు వచ్చినట్టు పెద్ద వికెట్ అవుట్ అయినట్టు మనీష కలకంటూ ఉంటుంది. దేవయాని పక్కనే నుండి ఏ మనీష అని అరుస్తూ ఉంటుంది. అయ్యో నేను కలకన్నానా ఇంతసేపు, ఆ పెద్ద వికెట్ పడిపోలేదా అని మనీష అడుగుతుండగా మీడియా ముందుకు వెళ్ళి ఇంటర్వ్యూ ఇస్తే అది జరుగుతుంది కానీ కలలు కంటే జరగదు అని వెటకారంగా దేవయాని అంటుండగా ఇప్పుడు జరిగేది కూడా అదేలేండి అని అంటూ ఉంటుంది మనీష. ఇక మీడియా వాళ్ళు లక్ష్మీనందన్ ఇంటి ముందే ఆ చుట్టూ చేరి ఇది నందన్ కుటుంబానికి సంబంధించిన ఇల్లు, ఇక్కడే ఒక్క ఫ్యాక్టరీతో స్టార్ట్ అయి వాళ్ళ వ్యాపారాన్ని విస్తరించారు అని అంటూ లక్ష్మీనందన్ కుటుంబం గురించి గ్రేట్గా మాట్లాడుతూ ఉంటారు. ఇక జయదేవ్ నందన్ అది చూసి మిత్ర అని అంటూ మీడియా వాళ్ళు ఎందుకు వచ్చారా అని చెప్పగానే మనీషా వచ్చి ఈ మధ్యలో మన ఫ్యామిలీ పైన ఫోకస్ ఎక్కువైంది మిత్ర అని అంటూ ఉండగా మిత్ర నేను చూసొస్తాను డాడ్ అని అంటూ బయటికి వచ్చేస్తాడు. ఏంటి ఏం చేస్తున్నారు ఇక్కడ మీరందరూ అని మిత్ర అడుగుతూ ఉండగా ఏం చేస్తున్నామేంటి సార్, మీ ఫ్యామిలీ గురించి అందరికీ తెలిసేలా చేస్తున్నాం అని ఆ వ్యక్తి వెటకారంగా అంటూ ఉంటాడు. మా ఫ్యామిలీ గురించి అందరికీ తెలియజేయడం ఏంటి అని అంటుండగా అయ్యో మీకు తెలీదా సార్, అసలు ఇప్పుడు రెండు స్టేట్లలో హాట్ టాపిక్ మీ ఫ్యామిలీయే అని అతను వెటకారంగా అంటూ ఉంటాడు. ఏంటి రెండు స్టేట్స్లో మా ఫ్యామిలీ హాట్ టాపికా, ఏమైంది అసలు, ఏం మాట్లాడుతున్నారు మీరు, మా పర్మిషన్ లేకుండా మా ఇంటి ముందుకొచ్చి న్యూస్ టెలికాస్ట్ చేయడానికి మీరెవరు అని కసురుతూ ఉంటాడు మిత్ర. ఇక దాంతో సార్ మేము చెప్పకపోతే ఏంటి, నేషనల్ వైజ్గా ఆ న్యూస్ టెలికాస్ట్ అయిపోయింది సార్ అని అంటుండగా నేషనల్ వైజ్గానా అని మిత్ర షాక్ అవుతూ ఉంటాడు. అమ్మో నేషనల్ వైజ్గా కూడా టెలికాస్ట్ అయిపోయిందా అని మనీషా కూడా సంబరపడిపోతుండగా అయ్యో సార్ మీకు ఇంకా న్యూస్ తెలీదా, మీరు ఫోన్ ఆన్ చేయలేదా, టీవీ చూడలేదా అని ఆ మీడియా సోదరుడు అంటూ ఉండగా ఏంటి అసలు ఏం జరిగింది, న్యూస్ ఏంటి అని మిత్ర గట్టిగా అరుస్తూ ఉంటాడు. అయ్యో సార్ చెప్పేది వినండి, మీరు అసలు న్యూస్ ఏమీ చూడకుండానే ఇంతసేపు గడిపేశారా అని అతను అంటుండగా అసలు ఏం జరిగిందో చికాకు తెప్పించకుండా చెప్పండి అని అంటూ ఉంటాడు మిత్ర. ఆహా మీకు న్యూస్ చెప్పే భాగ్యం మాదే అన్నమాట అని కాస్త సంబరపడిపోతూ లక్ష్మీనందన్ గారికి నేషనల్ వైడ్గా బెస్ట్ బిజినెస్ ఉమెన్ అవార్డు వచ్చింది సార్ అనగానే మిత్ర సంతోషపడుతుంటాడు. మనీషా దేవయాని ముఖాలైతే మాడిపోయిన మసాలా దోశలాగా మాడిపోతాయి. ఏంటి నిజమా అని మిత్ర అడుగుతుండగా సార్ మీరు టీవీలో కూడా చూడొచ్చు సార్ అని అనగానే హడావుడిగా మిత్ర లోపలికి వెళ్ళి టీవీ ఆన్ చేయగానే టీవీ న్యూస్ని చూసి మిత్ర, జయదేవ్ నందన్, వివేక్ సంతోషపడుతుండగా జాను, దేవయాని, మనీషా మాత్రం కుళ్ళుకుంటూ ఉంటారు. ఇక ఇది బెస్ట్ మూమెంట్ డాడ్ అని అంటుండగా అవును లక్ష్మి పడిన కష్టానికి మంచి ఫలితం వచ్చింది అని అంటుండగా వివేక్ వదినెక్కడ, ఇంత గుడ్ న్యూస్ తెలిస్తే వదిన ఇంట్లో కనబడట్లేదు అని వివేక్ అంటూ ఉంటాడు. మరోవైపు తను డబ్బులిచ్చి పెట్టుకున్న వ్యక్తి లక్ష్మిని డిగ్రేడ్ చేయడం కాకుండా ఫేమస్ చేస్తుండగా మండిపోయిన మనీషా అతన్ని పక్కకి పిలిచి నేనేం చేయమన్నాను, నువ్వేం చేస్తున్నావు అని అడుగుతుండగా లక్ష్మి గారి మంచితనం తెలిసి కూడా మేము ఇలా చేయలేం అని అంటుంటాడు. ఏంటి డబ్బులు తీసుకున్న దానికి నువ్వేం చేస్తున్నావు అని అంటుండగా మీడియా అంటే న్యాయం వైపు నిలబడే వాళ్ళు కానీ అన్యాయం వైపు కాదు మేడం. అసలు లక్ష్మి గారి కూర్చి తెలిసాక తన గూర్చి ఎలా అలా నెగిటివ్గా మేం పబ్లిష్ చేయగలం అని అంటూ లక్ష్మితో తనకు జరిగిన పరిచయాన్ని ఆ మీడియా సోదరుడు మనీషాకి వివరిస్తూ ఉంటాడు. లక్ష్మి కార్లో అటువైపుగా వస్తుండగా ఒక ఇద్దరు చిన్నపిల్లలు బాబులు రోడ్ క్రాస్ చేస్తూ ఉంటారు. పెద్ద బాబు చిన్న బాబుని పట్టుకొని జాగ్రత్తగా నడిపిస్తూ ఉండగా అక్కడ ఐస్ క్రీమ్ బండి కనబడగానే చిన్న బాబు పెద్ద బాబు చెయ్యి వదిలేసి హడావుడిగా రోడ్ క్రాస్ చేస్తుండగా ఒక వ్యాన్ స సడన్గా ఆ చిన్న బాబు మీదికి వచ్చేస్తుండగా అప్పుడే అక్కడున్న లక్ష్మి చిన్న బాబుని వ్యాన్ గుద్దేస్తుంది అనే టైంలో ఆ ఇద్దరి బాబులని కాపాడి వాళ్ళని రక్షిస్తుంది. అన్నయ్య అని అంటుండగా దెబ్బలు తగిలాయా అని లక్ష్మి అంటూ ఉంటుంది. అవును అని అంటూ ఉండగా లక్ష్మి తన చీర కొంగుని చింపి ఆ బాబుకి రక్తం కారే చోట కట్టుకడుతూ అన్నయ్య చెయ్యి వదిలేపట్టికే నువ్వు ఇలా జరిగింది, మీరిద్దరూ ఎప్పుడు కలిసే ఉంటే నీకు ఏ ప్రాబ్లం రాదు, కలిసి ఉండాలి ఎప్పటికీ అని మంచి మాటలు చెప్తూ ఐస్ క్రీమ్ బండి దగ్గరికి తీసుకెళ్ళి ఐస్ క్రీమ్స్ ఇప్పించి ఆ పిల్లల ఏడుపుని కంట్రోల్ చేస్తుంది లక్ష్మి. అప్పుడే అక్కడికి వచ్చిన మీడియా మిత్రుడు ఆ పిల్లల్ని చూసి ఏమైంది అని అడుగుతుండగా లక్ష్మి చేసిన సహాయాన్ని ఆ పెద్దబాబు ఆ మీడియా సోదరుడికి చెప్పగానే, మేడం మీరు లక్ష్మీనందన్ కాదు కదా, Nandan group of industries chairman కదా అని అంటూ ఉండగా, సార్ అవును, కానీ అది నా జాబ్ మాత్రమే, నా ఐడెంటిటీ మిత్రానందన్ గారి వైఫ్, అదే నాకు ఇష్టం అని లక్ష్మి అంటూ ఉండగా, కాదు మేడం మీరు చైర్మన్ కదా అని అంటుండగా, చెప్తున్నాను కదా సార్ నాది ఆ జాబ్ మాత్రమే, నేను మిత్రానందన్ గారి వైఫ్గా పిలవబడడానికే ఇష్టపడతాను అని లక్ష్మి అంటూ ఉండగా తన మనసు మార్చుకుంటాడు ఆ మీడియా సోదరుడు. ఇక మళ్ళీ మేడం మీరు చేస్తున్న ప్రాజెక్ట్స్ చాలా సక్సెస్ఫుల్గా వెళ్తున్నాయి మేడం, చాలా అచీవ్మెంట్స్ మీరు అచీవ్ చేశారు మేడం, మీరు సక్సెస్ఫుల్ బిజినెస్ ఉమెన్ మేడం అని అంటుండగా ఆ క్రెడిట్ నాది మాత్రమే కాదు, నా కుటుంబం, నా భర్త, నా మరిది వివేక్ అందరి కృషి ఫలితంగానే అది జరుగుతుంది అని అంటూ కలిసి ఉంటేనే నాకు ఇష్టం, అందరూ కలిసే ఉండాలి అని లక్ష్మి అంటూ ఉండగా లక్ష్మి గొప్పతనాన్ని అతను తెలుసుకొని అంత మంచి మనిషి నా పిల్లల గురించి అలా ఆలోచిస్తే తన కుటుంబం గురించి ఎలా ఆలోచించగలుగుతుంది మనీషా మేడం, అటువంటి వ్యక్తి గురించి నేను ఎలా నెగిటివ్గా ఎక్స్ప్లెయిన్ చేయగలను? మళ్ళీ మేడం గారికి నిజంగానే బెస్ట్ బిజినెస్ ఉమెన్లా అవార్డు వచ్చింది. ఆ మేడం మంచితనం తెలుసుకొని నా మీడియా సోదరులను కూడా తీసుకొని వచ్చి మేడం గారికి హైప్ ఇస్తున్నా అని అంటుండగా మనీషా ముఖం మాడిపోతుంది. మళ్ళీ వివేక్ మిత్రాని వదినెక్కడా కనిపించట్లేదు అని అంటుండగా గుడికి వెళ్ళిన లక్ష్మి అప్పుడే అక్కడికి వచ్చి కార్ దిగుతూ ఉండగా మీడియా ఒక్కసారిగా లక్ష్మిపై దాడి చేసి మీ రియాక్షన్ ఏంటి మేడం, మీ సంతోషాన్ని మాకు తెలియజేయండి అని అంటుండగా వాళ్ళకి సమాధానం చెప్పకుండా లోపలికి వచ్చేస్తుంది. ఇక లోపలికి వచ్చిన లక్ష్మిని మిత్ర, జయదేవ్ నందన్, వివేక్ కంగ్రాట్స్ వదిన, మీకు best women business women award వచ్చింది అని అంటుండగా లక్ష్మి డల్గా ఉంటుంది. లక్ష్మి డల్నెస్ని గమనించిన మిత్ర సైడ్ హగ్గిస్తూ కంగ్రాట్స్ చెప్తూ ఏంటి అలా ఉన్నావు అని అడుగుతుండగా ఏం లేదు అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక ఎందుకమ్మా డల్గా ఉన్నావు ఇంత హ్యాపీ మూమెంట్లో అని జయదేవ్ నందన్ అడుగుతూ ఉండగా తనకి కూడా ఇప్పుడే తెలిసింది కదా డాడ్ అని మిత్ర అంటుంటాడు. లేదండి నాకు నిన్న నైటే తెలిసింది అని లక్ష్మి అనగానే షాక్ అవుతూ ఉంటారు వాళ్ళు ముగ్గురు. ఏంటి నిన్న నైట్ తెలిస్తే మాకెందుకు చెప్పలేదమ్మా అని జయదేవ్ నందన్ అడుగుతూ ఉండగా ఏం చెప్పమంటారు మామయ్య గారు, మన కుటుంబం అంతా కలిసి అచీవ్మెంట్స్ సాధిస్తుంది, సక్సెస్లో దూసుకుపోతుంది అని బయట ప్రచారం జరుగుతుంది. కానీ మన ఇంట్లో ఏం జరుగుతుందో నాకు తెలుసు కదా, మనం కలిసి లేము, అటువంటి టైంలో ఇటువంటి న్యూస్ కూడా నాకు వేస్ట్ అనిపించింది అని అంటుండగా మిత్ర నీ మనసు ఎంత బాధపడిందో నాకు తెలుసు అని అంటుండగా బాధపడడం కాదండి, నేను ఈ అవార్డ్ వద్దనుకుంటున్నాను, ఇంట్లో వాళ్ళు ఇచ్చే అవార్డ్స్ ముందు ఈ అవార్డ్స్ అన్నీ నా దృష్టిలో వేస్ట్ అండి, ఇంట్లో వాళ్ళే అర్థం చేసుకున్నప్పుడు బయట అవార్డ్స్ తీసుకొని ప్రయోజనం ఏంటి అని లక్ష్మి అంటుండగా అమ్మా ఇంట్లో పరిస్థితులు ఎప్పుడైనా చక్కబడతాయి, కానీ ఇటువంటి అవార్డ్స్ ఎప్పటికీ రావు కదా, కోర్టులో ఒక్కరికి నీకు వచ్చింది అని వివేక్ జయదేవ్ నందన్ అంటూ ఉండగా లేదు, నా కుటుంబం కన్నా నాకు ఏది ఎక్కువ కాదు, నా కుటుంబం వాళ్ళు ఇచ్చే ప్రేమ అనురాగాలు అవార్డ్సే నాకు కావాలి, నాకు ఇటువంటి అవార్డ్స్ వద్దు అని అంటూ లక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. జాను కూడా కాస్త ఫీల్ అవుతుంది. ఇక మిత్ర, జయదేవ్ నందన్, వివేక్లకి ఏం చెప్పాలో అర్థం కాదు. ఇప్పటికైనా లక్ష్మి అవార్డు తీసుకోవడానికి జాను ఒప్పుకుంటుందా? జాను మనసుని లక్ష్మి మార్చగలుగుతుందా? మనీషా ప్లాన్ బిడిసికొట్టినందుకు మళ్ళీ ఏం చేయనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.